ఇంకా ఆర్కే ఓసీ ఫేజ్ టూ అంట. ఆర్కేపీలో ఒక ఓసీ మూతబడ్డది, మూతబడి ఒక నెల రెండు నెలలు అవుతుంది. సో ఫేజ్ టూ పనులు ప్రారంభించడం కోసం సమాయమత్తం అవుతున్నారని చెప్పి సాక్షి పత్రికలో సుమన్ గారు ఈ వార్త రాయడం జరిగింది, సీనియర్ రిపోర్టరు. భూగర్భ గనులను కలుపుతూ ఏర్పాటుకు కసరత్తు, ముప్పై తొమ్మిది మిలియన్ టన్నుల బొగ్గు డిపాజిట్లు ఉన్నట్టు గుర్తింపు, వచ్చే మూడేళ్లలో ప్రాజెక్టు పూర్తి చేసేందుకు సన్నాహాలు, ఫారెస్టు, పర్యావరణ, మైనింగ్ అనుమతులకు ఎదురుచూపులు. ఈ ఓసీపీకి పద్దెనిమిది ఏళ్ల జీవితకాలం అనుమతులు వస్తే రామకృష్ణపూర్కు మనుగడ అంటూ మంచి వార్త రాయడం జరిగింది. నిజంగా రామకృష్ణపూర్లో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో స్టార్ట్ అయిన ఓసీ ఒక పదిహేను పదహారు సంవత్సరాలు అయితే నడిచి ఈ మధ్య మూతపడ్డది. సో దాంట్లో ఫేజ్ టూ కొనసాగింపుగా ఏదైతే గనులు మూతపడ్డాయో, సో అటు ఆర్కే ఫోర్ గడ్డ నుంచి ఆర్కే వన్ ఏ సమ్మక్క గద్దెల వరకు ఆ చుట్టూ ఉన్న ప్రాంతాన్ని కలుపుకొని ఓసీ ఫేజ్ టూ చేయాలి. చేస్తే ముప్పై తొమ్మిది మిలియన్ల మిలియన్ టన్నుల బొగ్గు అందులో ఉన్నది. ఇది తీయాలంటే ఒక పద్దెనిమిది సంవత్సరాల దాకా పడుతుంది, చాలామందికి ఉపాధి జరుగుతుందని చెప్పి ఒక మంచి వార్తా కథనాన్ని రాసిండు. దీన్ని లోతుగా చదివే ప్రయత్నం చేద్దాం. ఆర్కేఓసి ఫేజ్ టూ ప్లాన్ ఎట్లుంటుంది అంటే, పట్టణంలో ఉన్న ఏకైక ఓపెన్ క్యాస్ట్ గని మూసివేస్తున్న నేపథ్యంలో ఈ ఓసీకి అనుమ అనుకునే ఆనుకునే ఫేజ్ టూ భూగర్భ గనం కలుపుతూ ఏర్పాటుకు సింగరేణి కసరత్తు చేస్తుంది. పద్దెనిమిదేళ్ల జీవితకాలం ముప్పై తొమ్మిది మిలియన్ టన్నుల బొగ్గు డిపాజిట్లతో కూడుకున్న ఓసీపీని ప్రతిష్టాత్మకంగా చేపట్టే చర్యలకు ఉన్నతాధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ప్రారంభమైతే పలువురు శాశ్వత కాంట్రాక్టు కార్మికులకు జీవనోపాధి కలగనుంది. గత కొంతకాలం నుంచి మూలన పడిపోయిన తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి అపసోపాలు పడుతున్న రామకృష్ణపూర్ పట్టణానికి ఓసీ ఫేజ్ టూ కొంత నూతన జవసత్వాలు అందించిందే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇన్నాళ్ళు నిరాశ నిస్పృహలో కొట్టుమిట్టాడుతున్న పట్టణానికి ఇది శుభవార్త లాంటిదే. సింగరేణి ఆధ్వర్యంలో నూతన ఓపెన్ క్యాస్ట్ ప్రాజెక్టు చేపట్టనున్నారు. ప్రస్తుతం వరకు ఉన్న ఆర్కే OCP సహా ఆర్కే వన్ ఏ భూగర్భ భూగర్భ గని అధికారికంగా మూసివేత బాట పట్టడంతో ఇక్కడ ఆందోళన పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. కార్మికులు, కార్మికేతర ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయి. ఈ క్రమంలోనే కొత్త ఓపెన్ క్యాస్ట్ ప్రాజెక్టు వస్తుందన్న ఆశ ఇక్కడ కొంత ఉపశమనాన్ని ఇస్తుంది. ప్రాజెక్టు ఏర్పాటుకు మూడేళ్ల వ్యవధి పట్టే పరిస్థితి ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. కార్మిక క్షేత్రంగా ఒక చరిత్ర కలిగిన ఈ ప్రాంతానికి మరో ఓపెన్ క్యాస్ట్ ప్రాజెక్టు సంతోషం నింపిందే గాని కార్మిక సంఘాల నాయకులు సైతం తమ అభిప్రాయాలు వెలిబుచ్చుతున్నారు. బట్ పాత గన్లను అనుసంధానం చేసుకుంటూ ఏ ఏ గన్లు అనుసంధానం చేస్తానో చూద్దాం. ఆర్కే ఫోర్, ఆర్కే త్రీ భూ భూగర్భ గన్లతో పాటు ఆర్కే వన్ ఏ గన్ని కలుపుకుంటూ OCP నిర్మాణం కానుంది. ముప్పై తొమ్మిది మిలియన్ టన్నుల బొగ్గు డిపాజిట్లు ఉన్నట్టుగా గుర్తించిన నేపథ్యంలో ఓసీ ప్రాజెక్టుకు అనుమతుల కోసం కసరత్తు జరుగుతుంది. అంటే నూతన ఓపెన్ క్యాస్ట్ ప్రాజెక్టు వచ్చిన పక్షంలో పట్టణానికి ఇరవై ఏళ్ల పాటు ఎలాంటి డోకా లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రాజెక్టు ఏర్పాటు జరిగితే నాలుగు వందల మంది రెగ్యులర్ ఉద్యోగులు, మరో ఆరు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులకు జీవనోపాధి కలుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే ఒక వెయ్యి మంది ఉద్యోగులు ఉంటే వెయ్యి మంది ఉద్యోగులకు ప్రత్యక్షంగా, మరో ఐదారు వేల మందికి పరోక్షంగా ఈ యొక్క భవిష్యత్తు భరోసానిస్తుంది ఓపెన్ క్యాస్ట్ అని చెప్పచ్చు. సో ఇప్పటికే ఇల్లు వదిలిపోయిన ఇల్లు ఏ విధంగా ఆ మూలకు పడ్డట్టు, కుప్ప కూలిపోయినట్టు, పెచ్చులు ఊడిపోయినట్టు, మొత్తం బూజుతో నిండిపోయినట్టు ఉంటుందో రామకృష్ణాపూర్ పట్టణం కూడా అట్లయితుందా అని చెప్పి చాలామంది యువకులు పట్టణాన్ని రక్షించాలి, పట్టణ రక్షణ సమితి ద్వారా ఈ యొక్క పట్టణ పూర్వవైభవాన్ని తీసుకురావాలని చెప్పి చాలామంది యువకులు, నిరుద్యోగులు ఊరు డెవలప్ కావాలని కోరుకుంటున్నారు. కొంతమంది సాక్షి సుమన్ లాంటి రిపోర్టర్లు కానీ, ముద్రా రిపోర్టర్ కానీ, వెలుగు రిపోర్టర్ కానీ, నమస్తే రిపోర్టర్ కానీ, కొంతమంది పత్రికలు కూడా వాళ్ళు కథనాలు ప్రచురిస్తున్నారు. ఎందుకనంటే ఊరును కాపాడుకోవాలి, ఊరు బాగుంటేనే, కన్న తల్లి బాగుంటే బిడ్డ ఏ విధంగా బాగుపడతారో, సో ఉన్న ఊరు కన్న లాంటిది తల్లిది కాబట్టి సో ఈ ఊరును కాపాడుకోవాలి అందరికీ ఉన్నది. కానీ కొంతమంది జాతీయ సంఘాల నాయకులు ఇక్కడ నుంచి పేరు తెచ్చుకొని పబ్బం గడుపుకుంటూ కోట్లు కూడబెట్టుకుంటూ అధికార దర్పాన్ని ప్రదర్శిస్తూ ఊరిపైన మాత్రం సవతి తల్లి ప్రేమనే చూపిస్తున్నారు అని ఆ నోట ఈ నోట ప్రజలు మాట్లాడుకుంటున్నారు. త్వరగా పూర్తయితేనే ఊరికి మనగడ. కొత్త ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు ఏర్పాటుతో పట్టణ వాసుల్లో కొంత ఆశలు చిగురిస్తున్నాయి. గత కొంతకాలం నుంచి ఈ ప్రాంతం పూర్తిగా బోసిపోయినట్టుంది. భూగర్భ గనులు మూతపడటం, ఏరియా కార్యాలు ఎత్తివేయటం స్థానికులకు తీవ్రంగా కలిచివేసింది. తాజాగా RK O C P R K one A భూగర్భ గని మూసివేత బాట పట్టడంతో మరింత నిస్సహాయత ఇక్కడ ఆవహించింది. కార్మిక కుటుంబాలు, కార్మికేతరుల భవితవ్యం ప్రశ్నాత్మకంగా మారింది. బొగ్గు గనులు లేక కార్మికుల సంఖ్య తగ్గిపోవడంతో వ్యాపారులు, కులవృత్తుల వారు పట్టణాన్ని వీడి వెళ్లారు. ఓసీ ఏర్పాటు తర్వాత ఏర్పాటు త్వరగా పూర్తయితేనే మరికొందరు ఊరిని వీడకుండా ఉంటారని అంటున్నారు. అయితే కొత్త ఓసీపీకి పర్యావరణ శాఖ, ఫారెస్ట్ క్లియరెన్సు, మైనింగ్ అనుమతులు రావాల్సి ఉండగా వాటి కోసం సింగరేణి ఎంత మేరకు సీరియస్గా కృషి చేస్తుందనేది వేచి చూడాల్సిందే. మరి ఇంత లాభం వచ్చే ఈ యొక్క ప్రాజెక్టు నుంచి ముప్పై తొమ్మిది మిలియన్ టన్నుల బొగ్గు తీయాల్సిన అవకాశం ఉన్న ఈ యొక్క లాభం వచ్చే ఓసీపీని మరి గత రెండు మూడు సంవత్సరాల క్రితమే అటు ఫారెస్ట్ పర్మిషను, ఇటు ఎన్విరాన్మెంటల్ పర్మిషను, అటు మైనింగ్ పర్మిషన్ తీసుకొని ఉండాల్సింది. ఈ పర్మిషన్లు తీసుకోక వీళ్ళు ఆలస్యం చేసింది. ఇది రావడానికి ఒక రెండు మూడు సంవత్సరాలు టైం పడుతుందట. అప్పటిదాకా చాలామంది వెళ్ళిపోతే ఇంకా ఊరు అనేది గుడి లే దీపం లేని గుడి ఎట్లుంటుందో చీకటి చీకటిగా ఈ ఊరు కూడా అట్లే ఉంటుంది అంటే. ఇక దీనికి తోడు కొంతమంది సింగరేణి అధికారులు కొంతమంది లఫంగాలు ఉండడం వల్ల సింగరేణిలో ఈ ప్రాంతంలో రామకృష్ణపూర్ ప్రాంతంలో ఇల్లు కట్టుకోలేక వలస వెళ్ళే వాదులు చాలామంది ఉన్నారు. అంటే ఈ ఊర్లో ఎవరు ఉండకుండా చేయాలని సింగరేణి ఎస్టేట్ అధికారులు చేస్తున్నారా? ఊరు అభివృద్ధికి వాళ్ళ యొక్క అడ్డంకిగా తయారని చెప్పచ్చు. ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే అడ్డుపోవడం, ఎవరన్నా షెడ్ వేసుకుంటే అడ్డుపోవడం, ఎవరన్నా చెట్లు పెట్టుకుంటే చెట్లు పీకేయడం, రోడ్డు ఎత్తే రోడ్డుకు పర్మిషన్ రాకుండా చేయడం, కాలువ కడితే కాలువకు పర్మిషన్ లేదా అంటారు. ఇట్లా అభివృద్ధికి అడ్డుపడేటోళ్ళు వీళ్ళేం అధికారులు, వీళ్ళకు ఏమో తలలో మెదడు ఉందా లేకపోతే మెదడులో మెదడు కాకుండా మట్టి ఉన్నదా ఆ పుర్రెలో అర్థం చేసుకోవాలి. ఒకవైపు ఊరే నాశనం అవుతుంది అని అంటే ఊరిని అభివృద్ధి కాకుండా అడ్డుపడే రాక్షసులు లెక్క కొంతమంది సింగరేణి అధికారులు తయారైనని చెప్పచ్చు. ఇక వాళ్ళ కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి. మరి చదువుకొని ఉద్యోగాలకు వచ్చిందా, చదువు కొనుక్కొని ఉద్యోగాలకు వచ్చిందా నాకైతే అర్థమైతలేదు.